సేవ చేసే ఆలోచన ఉండాలి, కానీ దానికి ఏ పదవి అవసరం లేదన్నారు బీజేపీ సీనియర్ నాయకులు మోహన్ రావు పటేల్. మోదీ జన్మదిన సందర్భంగా తన ట్రస్ట్ తరపున నిర్మల్ జిల్లా కౌఠా గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు ల్యాబ్ సామగ్రిని అందజేశారు. పాఠశాలలో హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడంతో పాటు మొక్కలు నాటారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఏ సమస్యలున్నా తన దృష్టికి తీసుకురావాలన్నారు. తాను అండగా ఉంటానని చెప్పారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. గండుగులపల్లిలోని ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్లో 8 కోట్ల 60 లక్షల రూపాయల అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు. అనంతరం ప్రాథమిక పాఠశాలలో నూతనంగా నిర్మించిన కమిటీ హాల్ని మంత్రి ప్రారంభించారు. త్వరలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో cmrevanth reddy చేతుల మీదుగా ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీని ప్రారంభించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే జారే ఆదినారాయణ, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పాల్గొన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండల కేంద్రంలో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు దిష్టిబొమ్మ దగ్ధం చేశారు బీఆర్ఎస్ శ్రేణులు. మాజీ ఎమ్మెల్యే పుట్టమధు ఇంటిని కాంగ్రెస్ కార్యకర్తలు ముట్టడించడాన్ని నిరసిస్తూ ధర్నా చేపట్టారు. గారెపల్లి అంబేద్కర్ కూడలిలో బీఆర్ఎస్ శ్రేణులు రాస్తారోకో చేశారు. మంథనిలో రాక్షస పాలన జరుగుతోందని, తక్షణమే పుట్టమధు ఇంటిపై దాడికి దిగిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తిరుమల వెంకన్నను పలువురు ప్రముఖులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. మంత్రి వాసంశెట్టి సుభాష్, మాజీ మంత్రి రోజా, సినీ నటులు రవలి జ్యోతి ఉదయం వీఐపీ బ్రేక్ సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా టీటీడీ అధికారులు వారికి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. వికారాబాద్ పట్టణ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రధాని మోదీ జన్మదిన సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా యువ మోర్చా ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. పలువురు యువకులు రక్తదానం చేశారు. Contested MLA Peddinti Naveen Kumar labour union అడ్డాలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అలాగే శ్రీదేవి సదానందరెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకుని జెండా కార్యక్రమం నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినోత్సవం సందర్భంగా బీజేపీ ఆధ్వర్యంలో 15 రోజుల పాటు సేవాపక్షం పేరున కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వేములవాడ బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెన్నమనేని వికాస్రావు అన్నారు. సేవాపక్షం కార్యక్రమంలో భాగంగా వేములవాడలో రక్తదాన శిబిరం నిర్వహించామని తెలిపారు. అలాగే రజాకర్ల నిరంకుశ పాలన నుండి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆధ్వర్యంలో విముక్తి పొందిన తెలంగాణ విమోచన దినోత్సవాన్ని కూడా ఘనంగా నిర్వహించామన్నారు.
హైదరాబాద్ అల్వాల్లో దారుణం జరిగింది. గీతా స్కూల్లో తరగతి గదిలో అల్లరి చేశాడనే నెపం రెండవ తరగతి విద్యార్థిని చితకబాదాడు క్లాస్ టీచర్. స్టీల్ స్కేల్తో చంపపైన కొట్టడంతో వాతపడి కమిలిపోయింది. స్కూల్ నుండి ఇంటికి వచ్చిన కుమారుడిని చూసి తల్లిదండ్రులు ఆందోళనకు గురయ్యారు. వనపర్తి జిల్లా కేంద్రంలోని వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో శ్రీ విరాట్ విశ్వకర్మ జయంతి యజ్ఞ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. స్వర్ణకారుల సంఘం అధ్యక్షుడు గన్నోజు మోహనాచారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి హాజరయ్యారు. బలహీన వర్గాలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. అనంతరం రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే సెప్టెంబర్ 17న తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహిస్తామని బీజేఎల్పీ నేత నిర్మల్ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్నారు. తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకుని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆయన జాతీయ జెండా ఎగురవేశారు. అనంతరం జాతీయ గీతం ఆలపించారు. ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆధ్వర్యంలో నిజాం మెడలు వంచి తెలంగాణను దేశంలో విలీనం చేయడం ద్వారా తెలంగాణ ప్రజలకు స్వాతంత్రం లభించిందన్నారు. భారతదేశానికి స్వాతంత్రం ఆగస్టు 15న వస్తే తెలంగాణకు మాత్రం సెప్టెంబర్ 17న స్వాతంత్రం లభించిందని రాజన్న సిరిసిల్ల జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ అన్నారు. తెలంగాణ విమోచన దినోత్సవ చరిత్రను కాంగ్రెస్ పార్టీ కాలరాస్తుందని, అంతేకాకుండా ప్రజాపాలన పేరిట నిర్వహించడాన్ని తప్పుపట్టారు. విమోచన దినాన్ని కర్ణాటక, మహారాష్ట్రలు ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా అధికారికంగా నిర్వహిస్తున్నారని, తెలంగాణలో కూడా అలాగే నిర్వహించాలని ఆయన డిమాండ్ చేశారు.